అరే వెంకీ, కింద కూర్చొని మంది అవుతా కిక్కే వేరప్ప.
ఈ టైంలో మంచి ఉంటే ఎంత బాగుంటుందిరా.
ఎలాగెలాగా?
మంచి ఉంటే.
హలో
హలో సమంత, ఎక్కడున్నావే?
పనేంటో చెప్పు.
నీతో నాకు పని ఏముంటుందా?
ఎక్కడికి రావాలి?
ఎక్కడికో ఎందుకు, మన ఇల్లే.
నువ్వు దేవుడివిరా, ఫ్రెండ్ బాధ అర్థం చేసుకున్నావు. అరే రే, నేను వెళ్ళి ప్రిపేర్ అవుతానే. చల్ చల్ గుర్రం చలాకి గుర్రం పరుగుల తీస్తే పరుగుల గుర్రం. I I I చినక్కడ I I I తడి ఏ ఏ.
ఓ ఓ ఓ ఓ
ఏ త్రీయా?
ఇది ఫ్రూటు, ఇది స్వీటు.
దేనికిరా బుజ్జా?
ఎనర్జీ కోసం రా. పాప వచ్చిందంట. ముందు నేను,
రేయ్ ప్లీజ్ రా, నేను ముందు, నేను నేను ఆహా రేయ్ నేను.
ముందు నేను, నేను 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 నేను. ఏరా బుజ్జే, ముందు నువ్వు పో, వెనక నేను పోతా, సరేనా?
ముందు పోతాను మళ్ళీ వచ్చినావేం రా?
వాడికి ముందు కావాలంట, వెనక నేను చేస్తా.
నువ్వేనా?
నాకు కొత్త.
నాకు పాతేలే. దా. ఎంతసేపురా? ఇంతేనా? ఇంకేం చేసేది లేదా?
మనోడు కేక పుట్టిస్తున్నాడే.
నేనైతే రచ్చ రచ్చ చేసే ఎరికేనా?
నేనైతే రంబోలాడితే ఎరికేనా?
అయితే మొక్కు. ఎక్కడికి రా పారిపోతావు?
రేయ్, మొక్కుతానని చెప్పినావు, మొక్కలే, అది నాకు నచ్చలే. మొక్కు.
ఏమైందిరా?
వీళ్ళని కూడా కుమ్మిద్దాం. అబ్బో సూపర్ ఎక్స్పీరియన్స్. చెప్తే అర్థమయ్యేది కాదు. నువ్వు పో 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 పో.
ఇక్కడ లేదేంటి? పాపా పాపా ఎటుపోయింది? హహ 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 హహ. పాప సరసమాడుతుంది. హహ హహ. కిందేముంటావు గాని పైకి రా, ఆడుకుందాం దా.
ఓకే.
వెనక నుంచి సూపర్ ఉన్నావు ఎరికేనా?
వెనకేం చూస్తావురా, ముందల చూడు. ఛీ, ఏడుస్తావేంట్రా? ఇంతకొచ్చినోడు ఏం చేయలేదు, నువ్వు ఏం చేయవా? ఎక్కడికి రా?
వెంకిని పిలుస్తా.
ముందు నీ పని కాని. పో.
ఎలా ఉందా?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఏ తప్పుగా నేను రచ్చ చేసి రంబోలు ఆడాలి.
అబ్బా, లోపల పిచ్చితుందని చెప్పొచ్చు కదరా.
ఏదైనా అబ్బా అందరం కలిసే కదరా షేర్ చేసుకుంటాం, అందుకనే ఇందులో కూడా మీకు షేర్ ఇద్దామని.
అరే మా వాళ్ళు దీన్ని రచ్చ రచ్చ చేసినట్టున్నారుగా. ఉండు, ఫ్రూట్తో ఆట ఆడుకుంటా.
లోపల వెంకి గాని పరిస్థితి ఏంటో.
గులాబ్ జామ్ తొక్కేసిందిరా.
అక్కడే టార్గెట్ చేసేవంటే లోపల డ్రాయర్ లేదు. జరగరా. అబ్బా అబ్బా.
ఏమైందిరా?
నిమ్మకాయల రసం అంతా పిండేసిందిరా. అబ్బా.
రాజుగాడు ఏం చేశాడో తెలుసా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా?
ఏటి లక్ష్మక్క, గంట నుంచి నేరాలు ఘోరాలు యాంకర్లా ఏం జరిగిందో తెలుసా తెలుసా అని లూపేస్తున్నాం. అసలు ఏం జరిగింది?
నిన్న కమ్మగా ఎండిన పులుసు చేసి పెడితే గొంతు దాకా మెక్కి నాతో పంది వేశాడు ఈ ఎదవ.
ఏమని?
ఎప్పుడు నన్ను ఎరిబాగులోడా ఎరిబాగులోడా అని తిడతావు కదా, ఈ క్యాంప్ లో ఎంతమంది ఎరి జనాలు ఉన్నారో చూస్తావా అన్నాడు.
మరి నువ్వేటన్నావు?
నేనేటన్నానేటి, నీకన్నా పెద్ద ఎరిబాగులోడు ఎవరు ఉండరు అన్నాను.
మరి రాజుగాడు ఏమన్నాడు?
పొద్దునే నోళ్ళు ఎండబెట్టుకొని ఈ డ్రామా చూడటానికి చాలా మంది వస్తారు, వాళ్ళు లెక్కెడితే సరిపోద్ది అన్నాడు. నిజమే రోయ్, ఎగ చూస్తే ఎరి జనాలు చాలా మంది ఉన్నారు.
రేయ్, మీరు కానీండ్రా, రండ్రా,
రే రండ్రా, రే పరిగెత్తండి, రండి, వేయండి.
సరేనమ్మా, నేను లెక్క చూసి చెప్తాలే.
పొద్దు పొద్దునే పాలు ఎవరు తాగుతారు బా?
పవన్ కళ్యాణ్ తాగుతాడ్రా, నీకు అవసరమా? తీసుకెళ్ళా. నీ సరే అమ్మా.
లెక్క సరిగా ఉందేమో చూసుకో.
ఏంటమ్మా నువ్వు వచ్చావు? రాజుగాడు ఇంకా నిద్రలేవలేదా?
ఆల్రెడీ డ్యూటీ ఎక్సామాయా,
వాడకం గురించి మహేష్ బాబు కంటే పిన్నికి ఎక్కువ తెలుసు అంకులో.
ఇవాళ పెళ్ళుందన్నయ్యా,
మూసుకుంటావా?
ఓ
లక్షుడు
మన పనోళ్ళని నమ్మితే పెళ్లికి తేవలసింది బారసాలకి తెత్తారని నేనే వచ్చేసాను.
నేనంటే పిన్నికి మంచి నమ్మకం సీరియల్ అంకులో.
మొగలు రేకులు ఇత్తడి రేకులేం కాదు, మోయడానికి ఒక గాడిద కావాలి కదా మాయా.
బా మా పిన్ని షార్పు.
బాగా చెప్పావురా.
ఆప పట్టుకెళ్ళు.
మూసుకొని క్రేట్ తీసుకెళ్లి ఆటోలో పెట్టు.
ఓకే.
నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను.
ఊరి నుంచి తెచ్చాను ఆవకాయ, బావుంటుంది, వదినికివ్వండి.
ఓ thank you అమ్మా.
సాయంత్రం కలుస్తాను.
అలాగమ్మా.
మాయా, రాత్రికి రౌండ్ వేద్దాం. ఇవాళ నా హ్యాండ్ ఫుల్ రైజ్లో ఉంది.
<laughs> సర్లేరా, ముందు నీ పని కానీ.
నీ హ్యాండ్ ఎప్పుడూ రేజిగేలేరా, ముందు మండపానికి పోని పద.
అమ్మా అమ్మా బయటికి రా అమ్మా.
ఏంట్రోయ్ ఈరోజు రాజుగారి దెబ్బలు రంకిలేస్తున్నాయి ఏటి కదా?
ఉజ్జు కనిపించిందమ్మా. అప్పుడెప్పుడో 10th క్లాస్లో మిస్ అయింది, 6 ఏళ్ల తర్వాత మళ్ళీ కనిపించింది. జింకి చిక్క మన ఆటో ఎక్కింది. జింకి చిక్క చిక్క జింకి చిక్క జింకి చిక్క చిక్క.
నేను గుర్తుపట్టిందా?
నేను గుర్తుపెట్టా కదా.
ఓ, అంతోటి దానికే ఇంతోటి సంబరమేంటి?
అందరికీ మనంత మెమరీ పవర్ ఉంటుంది ఏంటి? ఇవాళ నేను గుర్తుపట్టా, రేపు తను గుర్తుపడుతుంది. ఆ తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానా.
అల్లం ఎలా ఉందంటే పుల్లగా ఉండేది బెల్లం అన్నాడట.
ఏహే
వెనకటికి నీలాంటి ఓ ఏరి బాగులోడు. పెళ్లికి టైం అయింది, రెడీ అవరా, రారా లోపలికి, రారా తొందరగా.
అబ్బా ఏంటమ్మా నువ్వు నువ్వు చూడు చూడు చూస్తూ ఉండు.
ఏటి భయ్ ఇక్కడ కాల్చావా? నేను ఇక్కడ పూసాను.
అయితే
అయితే కదా ఇక్కడ సీనియర్ అని అర్థం.
మనం వచ్చాం కదా, మూసుకుని వెళ్ళు, లేకపోతే ఇక్కడే రాలిపోతాం.
ఎన్నో అసలు ఇక్కడ పూసాను భయ్యా, ఇప్పుడు పోలేను. అసలే ఈ బాబ్జీ గడి కాంపిటీషన్ అంటే నప్పదు, గొడవలు అయిపోతాయి. వాసిని బాబా
కాఫీతో పోయేదాని కత్తుల దాకా ఎందుకు బాబ్జీ? వెళ్ళి 2 కాఫీ చెప్పు వెళ్ళు.
భయ్యా, కాపితే గెలిపోతావు కదా నా నాయనే.
బాబ్జీగా, కాఫీలో షుగర్ సరిగ్గా లేదనుకో నాకు బీపీ రైజ్ అయిపోద్ది రోయ్, చూసుకో మరి.
ఏటి భయ్యా? పర్లేదు భయ్యా.
హలో అండి,
హాయ్, ఏంటి రాజు మీరిక్కడ?
అది ఇటు సైడ్ చిన్న బేరం తగిలి ఇలాగా కాఫీ తీసుకోండి.
ఇంట్లో తాగేవాళ్ళం కదా.
ఇది నాది కదరా, నువ్వు ఇంకోటి తెచ్చుకో పో, తాగండి.
నాకింకెక్కడిదిరా, ఏం జల్లగొట్టావు భయ్యా, దెబ్బకు బుర్ర గీర్లు గీర్లెక్కేసింది. ఈ పోలవరం బాబ్జీ గారిని కాపీకి వాడుకుంటావా?
నీ వల్ల ఎంత లేట్ అయితే చూడు. నువ్వు రావు, నన్ను వెళ్ళనివ్వు. ఫోన్ చేస్తే ఎత్తవు.
బంతి చామంతి
అక్కడ ఊరేగింపు ఆగిపోయిందని ఫోన్లు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళేవరా ఇంతసేపు?
ఆపే ఇంకా.
హలో
ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి,
హలో, ఓసారి మళ్ళీ చెప్తా రాసుకో. ఏదైనా తేడా వస్తే కోసి వండుతాం. వంకాయ 10 కిలో, పచ్చిమిరకాయలు 3 కిలో, టమాటా 10 కిలో, క్యాబేజీ 3, క్యారెట్ ఒక 9 కిలో, పంచదార.
బంతి చామంతి ముద్దాడు చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ముద్దు కావాల్సి వచ్చిందా ఎదవకి?
బోని కొట్టాడు అద్దవ్వా
రే, నూనె టిన్లు 2 రాసుకో, గుర్తుంచుకో. బా, ఇప్పుడు పాడుకోరా.
బంతి చామంతి
ముద్దంటుకుంది ఎదవకి.
బాగా.
ముద్దాడుకున్నాయిలే.
నీ అబ్బా.